Kurnool జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య ఆధ్వర్యంలో కోసిగి సర్కిల్ సీఐ ప్రసాద్ పర్యవేక్షణలో పెద్దకడబూరు ఎస్ఐ మహేష్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది కలిసి హన్మాపురం కొండల్లోని నాటుసారా స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఎనిమిది వందల లీటర్ల నాటుసారా ఊట బెల్లంను ధ్వంసం చేసి నలభై లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా గ్రామాల్లో నాటుసారా తయారీ చేసినా, కలిగి ఉన్న, అక్రమ రవాణా పాల్పడినా అటువంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వాడు పడిపోకుండా పెట్టినాడు.
కష్టమే.
ఆడ ఎత్తాలి వెనక.
కరెక్ట్ మూతి వాడు ఎక్కడ ఇరికించినాడు ఇరికించినాడు దాన్ని.
లే వద్దు,
చూడాలి కదా.
వద్దు, కిందకి వద్దు ఇంకా. ఆ పక్క ఆడిపోయి ఎత్తాను.